హలో అండి, welcome to vasantha's World. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా హస్బెండ్ సడన్గా ఇంటికి వెళ్ళాలి, 1 అవర్లో మొత్తం ప్యాక్ చేయి క్లీన్ చేయి అన్నారు. సో అప్పటికప్పుడు సడన్గా లంచ్ చేసేసి మిగిలినవన్నీ ప్యాక్ చేసి ఇంకా అంట్లు ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. నాకు అంట్లు తోమడం అనేది పెద్ద టాస్క్. నాకు మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయినా ఇంకా అంట్లు తోమడం అంటే చిరాకు. మీరు ఎంతమందికి అంట్లు తోమడం అంటే చిరాకు కామెంట్ చేయండి. నాకు ఇంకా బట్టలు ఉతకడం అన్న కూడా చాలా చిరాకు. ఈ అంట్లు బట్టలు లేకుంటే ఎంత ప్రశాంతంగా ఉండిద్దో అనిపిస్తుంది నాకైతే. సో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. వీక్ డేస్లో వెళ్తే తెలిసిందే కదా, ఇంకెక్కడికి వెళ్ళినా మనకి వర్క్ ఉండిద్ది. సో మీటింగ్స్ చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ అలా అయితే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ టైంలో కొద్దిగా ఆకలేసింది. సో అందుకని మధ్యలో ఆగేసి మీటింగ్ చూసుకున్న తర్వాత వెజ్ పఫ్ టీ అయితే తీసుకున్నాం. ఈ టీ షుగర్ చెప్తేనే వాడు షుగర్లెస్గా ఇచ్చాడు. ఇంకా షుగర్లెస్ చెప్తే ఇంకెలా ఇచ్చేవాడు నాకేం అర్థం కాదు. టీ అయితే బాగుంది కానీ ఇంకొద్దిగా షుగర్ వేసింటే బాగుండు. ఆ షుగర్ అసలు కరగలేదు టీలో, అలాగే ఉండిపోయింది. ఇంక ఈ స్నాక్స్ అయితే తీసుకున్నాం. ఈ స్నాక్స్ పేరేంటో తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. బెంగళూరులో చిన్న చిన్న థియేటర్స్లో ఇవైతే దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఆ పాప్కార్న్ కాస్ట్ కంటే ఇవైతే ఇంకా చాలా తక్కువ, టేస్ట్ కూడా బాగుంటాయి. నేనైతే వీటిని రింగ్స్ అంటారు. ఇంకా రెస్టారెంట్ దగ్గర ఆగేసి ఫుడ్ అయితే తిన్నాం. మీకు అనిపిస్తుండొచ్చు బాక్స్ ప్యాక్ చేసుకున్నారు కదా ఫుడ్ బయట ఎందుకు తిన్నారు అనేసి. నేను మా చెల్లితో వీడియో కాల్ మాట్లాడుతుంటే మా చెల్లి వెజ్ ఫ్రైడ్ రైస్ తింటూ కనిపించింది. ఇంకా నాకు వెజ్ ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది. సో అందుకనే రెస్టారెంట్కి వెళ్ళాం, బాక్సులు పక్కన పెట్టేసి. మా హస్బెండ్ తిరుపతి నియర్లో వస్తే ఈ అప్పడం ట్రై చేయకుండా మానుకోవట్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదైతే నేను కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయాలి. మీకు ఇంట్లో ఫుడ్ ఇష్టమా, జర్నీలో బయట డిన్నర్ చేయడం ఇష్టమా కామెంట్ చేయండి. నాకు ఇంట్లోదే ఇష్టమే, బయటిది ఇష్టమే. అప్పుడప్పుడు ఇంట్లోదే బాగుంటుంది అనిపిస్తుంది బయట కంటే. ఇక్కడైతే టేస్ట్ అంత సూపర్గా లేదు కానీ ఓకే ఓకేగా ఉంది. ఇంకైతే ఇంటికి వచ్చాం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.